Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది అన్నంలోకి టిఫిన్లోకి టేస్టీగా కమ్మగా ఉండే కరివేపాకుతో కారపొడి అయితే చూడబోతాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కరివేపాకు తీసుకొని శుభ్రంగా కడిగేసి నీడలో ఆరపెట్టి తీసుకోవాలి. కరివేపాకు వచ్చి నేను వచ్చి కొద్దిగా ఎక్కువనే తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఒక 5 టేబుల్ స్పూన్ ధనియాలు, 3 టేబుల్ స్పూన్ జీలకర్ర ఇలా వేసుకొని బాగా దోరగా వేపుకోవాలి. మాడకుండా ఇలాగా బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారా, ఇలా కలర్ మారిపోవాలా. ఇలా మారిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసిన తర్వాత ఇదే కళాయిలో ఒక గ్లాస్ వచ్చి పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇలాగ ఒక గ్లాస్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలి. పచ్చెనగపప్పు ఎంత బాగా వేపితే అంత టేస్ట్గా ఉంటుంది కారపొడి అయితే. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చెనగపప్పును కూడా ఇలాగ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా బాగా వేపుకోవాలి. అంటే మాడకుండా పచ్చిగా ఉన్నట్టుగానే ఉండాలి, అలాగ వేపుకోవాలి. కరివేపాకు పొడి వచ్చి మనం రోజు తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది, అలాగే మన హెయిర్కి ఇంకా మంచిది అనమాట. ఇంట్లో ఏ కూర వండుకున్నా పర్లేదు, 1 టేబుల్ స్పూన్ వచ్చి ఈ కరివేపాకు కారపొడి వేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు కరివేపాకు కూడా బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో మనకి ఎంత కారం కావాలో అంత ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. కారం కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. మనం చూసుకుని ఎండుమిర్చి వేసుకొని ఇలా వేపుకోవాలి. ఇలా బాగా కలర్ మారిన తర్వాత ఇప్పుడైతే తీసేయాలి. చూస్తారా, ఈ కలర్ వచ్చాక తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక కప్పు వచ్చి మినపప్పు వేసుకోవాలి. ఇలా మినపప్పు వేసుకొని బాగా వేపుకోవాలి. మినపప్పు వచ్చి బాగా కలర్ మారేంత వరకు వేపుకోవాలి. ఇలా బాగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఈ మినపప్పును కూడా ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఒక 2 పెద్ద సైజులో ఇలా వెల్లుల్లిగడ్డలు తీసుకొని ఇలా పగల కొట్టుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిగడ్డని పైన పొట్టు తీయకపోయినా పర్లేదు, ఇలా పగల కొట్టుకుని తీసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా అన్ని శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే వేపుకున్న మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వచ్చి సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకొని ఇప్పుడు ఆడించుకోవాలి. ఆడించుకొని తీసుకోవాలి. కొద్దిగా బరక్కున్నా పర్లేదు, ఇలాగ ప్లేట్లు వేసుకోవాలి. ఇప్పుడు వేపుకున్న కరివేపాకుని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని ఆడించుకొని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఈ పొడితో పాటు వేసుకోవాలి. అలాగే ఉన్న కరివేపాకు అంతా ఇలాగనే ఆడించుకొని ఈ పొడిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కారపొడికి ఉప్పు సరిపోకపోతే మరికొద్దిగా అయితే సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా మిక్సీ గిన్నెలో వేసుకొని బాగా మెత్తగా ఆడించుకొని తీసుకోవాలి. ఎక్కువ వేస్తే మిక్సీ అయితే పట్టేస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని ఆడించుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు గుమ్మగుమ్మలాడే కరివేపాకు కారపొడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలాగ కరివేపాకు కారపొడి వేసుకొని తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అలాగే మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి.